ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు, లేదా ప్రతికూలతలు చాలా భయంకరంగా వస్తున్నప్పుడు ఎక్కువగా 91వ కీర్తన చదవడానికి ఇష్టపడతాం. ఈ కీర్తనకున్న గొప్పతనమే అది. 91వ కీర్తన మోషే గారు రాసి ఉన్నారు. దాన్ని దావీదు మహారాజు కంపైల్ చేశాడని చెప్పి బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఎందుకంటే 90వ కీర్తన అంతకుముందు కీర్తన మోషే గారు రాశారు. 91వ కీర్తన కూడా ఆయనే రచించి ఉండొచ్చు. దాన్ని దావీదు గారు సేకరించి ఉండొచ్చు అని బైబిల్ పండితులకు అభిప్రాయం. అయితే నీ ప్రక్క 1000 మంది పడినను నీ కుడి ప్రక్క 10,000 మంది ఉన్న అపాయం నీ యొద్దకు రాదు అని భక్తులు చెప్పడంలో వారి జీవిత అనుభవాలు ఎన్నో అక్కడ కనబడుతున్నాయి. ఇటు మోషే జీవితంలో కావచ్చు, ఇటు దావీదు జీవితంలో కావచ్చు, అనేక సందర్భాల్లో దేవుని సహాయాన్ని వారు వేడుకున్నప్పుడు దేవుడు వారికి అసాధారణమైన రీతిలో సహాయం చేసినట్టుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం.